Hi, hello, నమస్తే, welcome to my channel. This is Lalitha from LalithaTalks. ఎట్టకేలకు BiggBoss9 అనేది స్టార్ట్ అయ్యింది. సో నాగార్జున గారు ఒక స్పెషల్ గెటప్తో మన ముందుకైతే వచ్చారు. సో అసలు బిగ్ బాస్ హౌస్లోకి ఎంటర్ అయిన కంటెస్టెంట్స్ ఈ బిగ్ బాస్లో అంటే హౌస్లోకి వెళ్ళడానికి అర్హులా కాదా? సో దీని గురించి మనతో మాట్లాడడానికి సోషల్ మీడియా ఫేమ్ అయినటువంటి VizagSathya గారు మనతో పాటు ఉన్నారు. చాలా విషయాలు తనతో అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. హాయ్ సత్య గారు, how are you?
Hello, I'm good. How are you?
Yes అండి, చాలా బాగున్నాను. ఇప్పుడు అలాగే శ్రేష్ఠి వర్మ కూడా బిగ్ బాస్ లోకి ఎందుకు వెళ్ళాలి, అసలు ఇంత దుమారం రేపింది జానీ మాస్టర్ మీద అని చాలా మంది అంటున్నారు. దీని గురించి ఏమంటారు?
Shreshti Varma Bigg Boss లోకి వెళ్ళాలని కోరుకోలేదు. ఆమె బిగ్ బాస్ లోకి రావాలి, కొంచెం ధైర్యంగా మాట్లాడుతుంది కదా, గట్స్ ఉన్నాయని బిగ్ బాస్ వాళ్ళే ఆమెను సంప్రదించారు.
ఓకే.
ఆ విషయం ఆ అమ్మాయి కూడా చెప్పింది. ఆ అమ్మాయి అయితే చాలా మంచి వ్యక్తి అనమాట. ఒక 2-3 సార్లు కలిశాను నేను అమ్మాయిని. చాలా గట్స్ ఉన్న వ్యక్తి. నా బర్త్డే కూడా ఆమె వీడియో చేసింది.
అంటే ఓకే okay.
చాలా సంతోషం. Thank you so much Shreshti Varma.
So ఇప్పుడు
ఆమె డ్యాన్స్కి నేను ఫ్యాన్ని. పుష్ప 2లో మంచి మంచి పాటలు చేసిందిగా.
అవునవును.
పుష్ప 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 పుష్పరాజా పాటకు ఆమె కొరియోగ్రాఫర్.
ఓకే ఓకే.
చాలా బాగా చేసింది.
ఇప్పుడు చాలా మంది కాంట్రవర్సీలో ఉన్న వాళ్ళనే చూస్ చేసుకున్నారు. దీనికి ఎందుకు ఇంత ప్రధాన కారణం ఏమై ఉంటుంది అనుకుంటున్నారు?
Because Bigg Boss show is Bigg Boss show అంటేనే కాంట్రవర్సీ, అందుకు అట్లాంటి వాళ్ళే చేయించుకుంటారు.
ఇప్పుడు Ritu Chowdary ఉంది, తను కూడా. ఓకే ఓకే. సో ఫైనల్ గా ఇప్పుడు బిగ్ బాస్ అనేది జనాలకు ఎంతవరకు యూజ్ ఉంటుంది?
జనాలకైతే ఏం యూజ్ లేదు, మన కల్చర్కి మన సంస్కృతికి విరుద్ధంగా ఉంది. కాకపోతే బిగ్ బాస్కి నేను సల్యూట్ చేసేది ఒక విషయంలో, చాలా మందికి వర్క్ ఇస్తున్నారు, తద్వారా వాళ్ళు పేమెంట్లు సంపాదించుకుంటున్నారు. చాలా మంది బిగ్ బాస్ నుండి వచ్చినాక కిరాయి కొంపలు ఉన్న వాళ్ళు సొంత కంపలు కొట్టుకున్నారు, ర్యాపిడోలో తిరిగే వాళ్ళు సొంత కార్లు కొనుక్కున్నారు, అప్పుల పాలు అయిపోయిన వాళ్ళు కూడా సూసైడ్ చేసుకుంటాం అనుకున్న వాళ్ళు కూడా అప్పులు తీర్చుకున్నారు.
ఓకే.
ఎంతో మందికి వర్క్ ఇస్తుంది కాబట్టి దాదాపు ఒక 110 రోజులు అనుకో, 107 రోజులు అంటున్నారు బిగ్ బాస్ నేను 110 రోజులు. సో ఖచ్చితంగా చాలా మందికి ఉపాధి కల్పిస్తుంది కాబట్టి ఆ విషయంలో నేనైతే బిగ్ బాస్ని అప్రిషియేట్ చేస్తాను.
ఓకే.
కాకపోతే కొంచెం ఆ లోపల ఉన్న కంటెంట్లో మార్చాలి, ఈ రొమాన్స్లని ఈ ఫైటింగ్స్ అని ఇవన్నీ తీసేయాలి, సొసైటీకి ఉపయోగపడే కంటెంట్ పెట్టాలని నేనైతే కోరుకుంటున్నాను.
ఓకే.
నాగార్జున గారికి కూడా ఆల్ the best. వరుసగా ఇన్ ఏ రో 7th time ఆయన హోస్ట్గా చేస్తున్నారు.
అవును.
సో ఆయనకు కూడా ఆల్ the best.
Okay.
మంచి అందగతులు అయితే ఈసారి ఉన్నారు అమ్మాయిలు. సో అందరూ కూడా అలరిస్తారని నేనైతే ఆశిస్తున్నాను.
ఓకే. ఈ 15 మెంబర్స్లో అంటే ఇంకా వైల్డ్ కార్డ్ కూడా వస్తారు. సో వాటిని పక్కన పెడితే ఈ 15 మెంబర్స్లో స్ట్రాంగ్గా ఉన్న వాళ్ళు ఎవరు అనిపించింది? ఫైనల్గా ఎవరు వెళ్తారు ఫైనల్కి?
శ్రేష్ఠి వర్మ అయితే ఫైనల్కి వెళ్ళాలి, విన్నర్ అవ్వాలని నేను కోరుకుంటున్నాను.
ఓకే.
ఇంతవరకు ఒక మహిళ విన్ అవ్వలేదు.
అవును.
అంటే బిందు మాధవి అయింది కానీ అది వేరే సెపరేట్ అయ్యేది, అది ఓటీటీలో అది.
ఓటీటీ. అవును.
సో ఈ డైరెక్ట్ టీవీలో, ఇది టీవీలో టెలికాస్ట్ అయ్యేది కాబట్టి స్టార్ మాలో వస్తుంది, ఇంకా జియో హాట్ స్టార్లో వస్తుంది.
ఓకే.
సో ఖచ్చితంగా శ్రేష్ఠి వర్మ విన్ కావాలని కోరుకుంటున్నాను. అలాగే మాకు ఎంతో ఇష్టమైన వ్యక్తి ఇమ్మాన్యుయల్ కూడా టాప్ 5లోకి రావాలని నేనైతే కోరుకుంటున్నాను. వీళ్ళిద్దరు రావాలని కోరుకుంటున్నాను నేనైతే.
ఓకే. అలాగే ఈరోజు మార్నింగ్ నుంచి కూడా మనము చూస్తున్నాము హాట్స్టార్లో ఇప్పుడు అంటే మార్నింగ్ లేచినప్పటి నుంచే టెలికాస్ట్ అనేది అవుతుంది 24/7 అనేసి. సో మీరు అంటే ఈ రోజు ఏమన్నా జరిగిందా, ఏమన్నా చూసారా, ఎలా అనిపిస్తుంది?
నిన్న చూసాను నేను ఎంట్రీస్. నిన్న 7 కదా, ఒక పక్క చంద్రగ్రహణం, ఒక పక్క <laughs> BiggBoss9, రెండు చూసి బాగా ఎంజాయ్ చేశాను. ఈసారి అయితే చాలా కలర్ఫుల్ గా ఉంది అన్నపూర్ణ స్టూడియో, చాలా బాగుంది. కాకపోతే ఒక పైకి కామనర్స్ సెలబ్రిటీస్ అని అనడమే నాకు అది నచ్చలేదండి.
ఓకే, సరే.
ఎందుకంటే వీళ్ళు సోషల్ మీడియాలో స్టార్స్, వాళ్ళు ఫిలిం ఇండస్ట్రీ, టీవీ ఇండస్ట్రీలో స్టార్స్.
అవును.
ఎవరైనా స్టార్ స్టారే కదా.
ఓకే.
అంటే సోషల్ మీడియా నుండి వచ్చిన వాళ్ళని కామనర్స్ అని అనడము చాలా అన్యాయం అనమాట.
ఓకే.
అది మార్చుకోవాలన్నమాట.
ఓకే. ఇప్పుడు బిగ్ బాస్ జనాలకి యూజ్ కాదని మీరు అన్నారు కదా, కానీ ఎంటర్టైన్మెంట్ పరంగా ఈ 15 మెంబర్స్లో ఎవరు ఎంటర్టైన్మెంట్ ఎక్కువ ఇస్తారని మీరు అనుకుంటున్నారు?
బిగ్ బాస్ పెద్ద ఎంటర్టైన్మెంట్ ఇస్తుందని నేను అనుకోను. ఎందుకంటే అక్కడ ఎప్పుడు కొట్లాట్లు ఇవే ఉంటాయి. ఎంటర్టైన్మెంట్ షోలు అంటే ఒక పాడుతా తీయగా తీసుకోండి, చక్కని షో అది. లేకుంటే ఒక కార్తీక దీపం సీరియల్ తీసుకోండి, చక్కగా లేడీస్ అందరూ ఎంజాయ్ చేస్తారు. ఒక ముద్ద మందారం ఇట్లాంటివి.
ఓకే.
టీవీలో ఇంకా ఎంటర్టైన్మెంట్ అవి వచ్చి ఢీ షో కూడా తీసుకోండి, మంచి మంచి డ్యాన్సులు అన్నీ ఉంటాయి. ఇలా అనమాట. జబర్దస్త్ మళ్ళీ నాకు నచ్చదు, అంత చీప్ కామెడీ అది. అది ఒక థర్డ్ జనరేషన్ కించపరిచే ప్రోగ్రామ్ ఏదంటే అది జబర్దస్త్.
ఓకే. ఓకే.
సో కొన్ని కొన్ని మంచి కార్యక్రమాలు ఉన్నాయన్నమాట. మళ్ళీ ఇండియన్ ఐడియల్ అని ఉంది, మ్యూజిక్ సంబంధించింది. ఇట్లాంటివన్నీ కార్యక్రమాలు అనేవి ఉన్నాయి. బిగ్ బాస్ ఏం అంత పెద్ద ఎంటర్టైన్మెంట్ ఇస్తుందని నేనైతే అనుకోను.
ఓకే. రీతు చౌదరి గురించి మనం మాట్లాడితే ఇప్పుడు బయట తను చాలానే సంపాదిస్తుంది, కానీ బిగ్ బాస్ లోకి ఎందుకు ఆమె వెళ్ళాలని డెసిషన్ తీసుకుందని అనుకుంటారు మీ వే ఆఫ్ థింకింగ్?
వీళ్ళే అప్రోచ్ అయ్యారని నేను విన్నాను. బిగ్ బాస్ వాళ్ళే అప్రోచ్ అవుతున్నారు మ్యాక్సిమం చాలా మందికి.
ఓకే.
ఇప్పుడు మా ఫ్రెండ్ ఉన్నాడు ఎవరు, బెంగళూరు బుజ్జి, తను కూడా అప్రోచ్ అయ్యారు అగ్ని పరీక్షకి రమ్మని,
ఓకే.
ప్రాసెసింగ్కి కూడా వెళ్ళమని. సో ఆ అబ్బాయి ఏమన్నాడంటే ఇట్లా కామన్ మ్యాన్గా ఇది అగ్ని పరీక్ష ద్వారా అయితే నేను వెళ్ళను, ఒక సెలబ్రిటీగా తీసుకుంటే వెళ్తానని ఆ అబ్బాయి చెప్పేశాడు.
ఓకే.
తర్వాత చూడండి ఒక అబ్బాయి ఉంటాడు, ఎవరు మన కూలిబిడ్డ అంటాం, మన్మథ రాజా, మినిమం డిగ్రీ.
ఓకే.
ఆ అబ్బాయి కూడా అంతా ప్రొసీజర్ అంతా చెప్పింది నేనే, ఇలా వెళ్ళాలా, ఇలా చేయాలరా, ఇలాగ అప్రోచ్ అవ్వాలని. ఆ అబ్బాయిని అగ్ని పరీక్షలో బాగా అవమానించారు.
ఓకే.
సో అలా జరుగుతుంటాయి అన్నమాట కొన్ని కొన్ని.
ఓకే. ఇప్పుడు బిగ్ బాస్ లోకి వెళ్ళదలుచుకున్న వాళ్ళు ఒక అగ్రిమెంట్ అనేది రాసుకుంటారు, నేను ఇన్ని రోజులు ఉంటాను అనేసి వాళ్ళు అడుగుతారని చెప్పింది, ఇది నిజమేనా అసలు? అంటే సోషలిస్ట్ పరంగా మీరు ఒక అనాలిసిస్ అనేది చేసింటారు, దీని గురించి ఏం చెప్తారు మీరు?
అవును, ప్రతి ఒక్క ఇప్పుడు ఈటీవీలో ఉన్న వాళ్ళు మా టీవీకి వెళ్ళకూడదు, మా టీవీలో ఉన్న వాళ్ళు జీ టీవీకి వెళ్ళకూడదు. వీళ్ళకి అగ్రిమెంట్లు కాంట్రాక్ట్లు ఉంటాయి.
అలా కాదు, నేను నా క్వశ్చన్ అర్థం కాలే. ఇప్పుడు బిగ్ బాస్ లోకి వెళ్ళే కంటెస్టెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు 1 వీకే మేము ఉంటాము, 2 వీక్స్ ఉంటాం, లేదంటే 3 వీక్సే ఉంటాము, తర్వాత వచ్చేస్తాము అని ఏమైనా అగ్రిమెంట్ ఉంటుందా?
That is wrong. అట్లాంటి అగ్రిమెంట్ ఏమి ఉండదు.
ఓకే.
బిగ్ బాస్లోకి వెళ్ళినాక వాళ్ళు టాస్క్లు, గేమ్లు అన్నిట్లో కూడా పార్టిసిపేట్ చేస్తారు. ఓటింగ్ అనేది చేస్తారు ప్రజలు, మనమే ఓటింగ్ చేస్తాం. పలానా వాళ్ళ పెర్ఫార్మెన్స్ బాగుందంటే వాళ్ళు ఉంచుతారు, పలానా వాళ్ళ పెర్ఫార్మెన్స్ బాగోలేదంటే వాళ్ళు ఫస్ట్ వీక్లో పంపి.
అవును, ఇప్పుడు ఓటింగ్ అంటే నాకు
బేబాక్ ఉంది, ఆ పెర్ఫార్మెన్స్ ఎవరికి నచ్చలా, పెద్ద ఓవర్ యాక్టింగ్ లాగా అనిపించిందంట, ఆమె ఫస్ట్ వీక్లోనే పంపించేశారు.
ఓకే.
ఏదైనా ఇది ప్రజల చేతిలో ఉంది. ఇది ఈవెన్ ఈ అగ్ని పరీక్షలో కూడా ఇప్పుడు 40-50 మంది వెళ్ళారు.
ఓకే.
అందులో ఒక 6గురినే సెలెక్ట్ చేశారు. ఎందుకంటే ప్రజల ఓట్లు వాళ్ళకి పడ్డాయి.
ఓకే. సో ఓకే, ఇప్పుడు ఓటింగ్ అన్నారు కదా మీరు, ఓటింగ్లో కూడా ఫేక్ అని అంటున్నారు, దీని గురించి ఏం చెప్తారు?
పోల్ అనేది ఉంటుంది సెపరేట్గా. ఫేక్ అని అయితే కాదు, ఫేక్ కాదు.
ఫేక్ ఓట్స్ పెడుతున్నారు.
వాళ్ళు క్లియర్గా అంత పర్సంటేజ్ అంత చూపిస్తున్నారు కదా, ఎంత పర్సంటేజ్ వచ్చింది ఏంటి అనేది.
అలాగే ఫస్ట్ వీక్లో ఎవరు బయటకు వస్తారు అని అనుకుంటున్నారు?
అది మనం చెప్పలేము. ఎవరికి కూడా మనం చావు కోరకూడదు, శుభమే కోరాలి. ఇప్పుడు 15 మంది వెళ్ళారు, 15 మంది కూడా ఆల్ the best.
ఓకే.
నాకైతే బాగా తెలిసిన వాళ్ళు ముగ్గురు ఉన్నారు, సృష్టి వర్మ, అలాగే మన ఇమ్మానుయేలు, అలాగే సుమన్ శెట్టి.
ఓకే. ఓకే.
బట్ అందరికీ ఆల్ the best. అందరూ మంచిగా డబ్బులు సంపాదించుకొని పేరు సంపాదించుకొని రండి.
ఓకే.
కాకపోతే ఈ రొమాన్స్లకి కొట్లాట్లకి కొంచెం దూరంగా ఉండాలని నేనైతే కోరుకుంటున్నాను.
Okay, thank you very much అండి. చాలా విషయాలు మాతో డిస్కస్ చేశారు.
మీకు కూడా thank you,
సో చూసారు కదండి, బిగ్ బాస్ గురించి ఆల్రెడీ నిన్న స్టార్ట్ అయిపోయింది. సో దీని గురించి అయితే మనం ఒక అనాలిసిస్, ప్రజలు ఇది యూజా కాదా, ఇందులో ఉన్న కంటెస్టెంట్స్ గురించి మనమైతే మాట్లాడుకున్నాము. సో ఈ వీడియో నచ్చితే మీకు ఖచ్చితంగా కింద కామెంట్ పెట్టండి. అలాగే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.
thank you, thank you.